IpL 2024 13వ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్, చెన్నై సూపర్ కింగ్స్ తలపడ్డాయి. వైజాగ్లోని డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ACA BDCA cricket స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ను ఢిల్లీ క్యాపిటల్స్ 20 రన్స్ తేడాతో చిత్తు చేసింది. అయితే ఈ మ్యాచ్లో T20 హిస్టరీలో ఫస్ట్ వికెట్ కీపర్గా చరిత్ర సృష్టించాడు స్టార్ ప్లేయర్ ధోని. ఢిల్లీ బ్యాటింగ్ చేసినప్పుడు ఆ టీం ప్లేయర్ పృథ్వీ షా కొట్టినటువంటి బాల్ని ఎంఎస్ ధోని అద్భుతమైన క్యాచ్తో పెవిలియన్కి పంపించాడు. దీంతో T20 cricket చరిత్రలో 300 వికెట్ల క్యాచ్లు పట్టిన ఫస్ట్ ప్లేయర్గా అండ్ వికెట్ కీపర్గా ఎంఎస్ ధోని చరిత్ర సృష్టించాడు. T20 క్రికెట్లో అత్యధిక క్యాచ్లు పట్టిన క్రికెటర్లు వీరే. ఎంఎస్ ధోని 300 వికెట్లు, కామ్రాన్ అక్మల్ 274 వికెట్లు, దినేష్ కార్తిక్ 274 వికెట్లు, క్వింటన్ డికాక్ 270 వికెట్లు, బట్లర్ 209 వికెట్లు. ధోని తన యొక్క T20 cricket చరిత్రలో 300 క్యాచ్లతో రికార్డు సృష్టించాడు. ఇందులో 213 క్యాచ్లు, 87 స్టంపింగ్లు ఉన్నాయి. T20 క్రికెట్లో అత్యధిక వికెట్లు తీసినటువంటి వికెట్ కీపర్గా ధోని యొక్క తన ప్లేస్ని పదిలం చేసుకున్నాడు. రవీంద్ర జడేజా బౌలింగ్లో పృథ్వీ షా క్యాచ్ పట్టడం ద్వారా ఈ మైలురాయికి చేరుకున్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.